మాట్లాడు.
Sir మిడిల్లోకి sir.
పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనందరం ఇక్కడ చూస్తున్నాం ఒక పండగ వాతావరణం. జూన్లో పండగలే లేవు, కానీ ప్రపంచవ్యాప్తంగా పండగ రాబోతుంది. జూన్ పన్నెండో తారీఖు power star Harihara Veeramallu release. జాతర జాతర జూన్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా పండగ చేసుకుంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరగబోతుంది. డబ్బింగ్ కూడా చెప్పేశాము. సినిమా ఒక రేంజ్. ఇక పవర్ స్టార్ గురించి చెప్పేదే ఉంది. ఇందులో ఒక ప్రత్యేకత, ఇప్పటిదాకా మన పవర్ స్టార్ గారు ఇలాంటి సినిమా చేయలేదు. అన్ని సోషల్ ఫిలిమ్స్ చేశారు, యాక్షన్ ఫిలిమ్స్ చేశారు, సెంటిమెంట్లు. ఓ historical film for the first time, నభూతో నా భవిష్యత్తు. ఇక దీనిలో టెక్నీషియన్స్ కానీ, ఆర్టిస్టులు కానీ, వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కానీ, ఎస్పెషలీ డైరెక్ట్గా టేకింగ్ కానివ్వండి, అఫ్కోర్స్ సూర్య మూవీస్ గురించి ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాల్సిన పని లేదు. రత్నం గారు, అలాగే వారి సోదరులు దయాకర్ గారు, వాళ్ళ నిర్మాణంలో జరిగిన ఈ సినిమా అద్భుతం, అనిర్వచనీయం. నేను ఆ మాటలో చెప్పడం కాదు, మీరే జూన్ పన్నెండు తర్వాత సినిమాల్లో చూస్తారు, థియేటర్లో చూస్తారు. ఆ రేంజ్లో ప్రేక్షకులు, అభిమానులు ఎంజాయ్ చేయటం తథ్యం. అండ్ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా ఆర్టిస్టులు కానివ్వండి, మా టెక్నీషియన్స్ కానివ్వండి, అన్నీ అంటే నాలుగు స్టేట్ల నుంచి వచ్చిన సోదర సోదరి మళ్ళందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు. అండ్ హైలైట్ ఈరోజు డయాసు గురువుగారు ఆస్కార్ ఆస్కార్ డయాస్, ఇది ఆస్కార్ డయాస్, ఆయనతో పంచుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అట్లాగే మీ అందరికీ తెలిసిన విషయం తెలియని విషయం నాకు తెలియదు, కానీ ఇంకో విషయం ఉందన్నమాట. సత్ కృష్ణం వందే జగద్గురువులో గురువుగారు మ్యూజిక్ డైరెక్షన్లో పాట పాడాను నేను. సారీ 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 మీ మీ దానిలో మిస్టర్ పర్ ఏదో ఒక ఒక పాట పాడాను మీది.
అది మణిశర్మ గారు చేశారండి.
మీ మీ డైరెక్షన్లో ఒక పాట పాడాను సార్. సరే, అది ఎనీవే ఈ డయాస్ మీద గురుగారితో ఈ డయాస్ పంచుకోవడం చాలా హ్యాపీగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా అందరూ ఎంజాయ్ చేస్తారు. And we'll all wait for the day June twelfth. All the best to the team. Thank you very much sir. జై power star.
Thank you sir, thank you so much. And Ayyappa Sharma గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.